భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ క్వాంటమ్ ఇండస్ట్రీని శాసించబోతుందా అంటే దానికి అవును అనే సమాధానం గట్టిగా వినిపిస్తుంది. దీనికి కారణం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తీసుకున్న ఒక గేమ్ చేంజింగ్ డెసిషన్. అమరావతిలో దేశంలోనే మొట్టమొదటి క్వాంటమ్ వ్యాలీని ఏర్పాటు చేయడం. ఇది ఆంధ్రప్రదేశ్తో పాటు మొత్తం ఇండియా రూపురేఖలనే మార్చేసే ప్రాజెక్ట్. ఒక్కసారి ఈ క్వాంటమ్ వ్యాలీ అందుబాటులోకి వస్తే అప్పుడు టెక్నాలజీ రంగంలో ఎన్నో విప్లవాత్మక మార్పులు జరుగుతాయి. మన దేశ సైబర్ సెక్యూరిటీ వ్యవస్థ అన్బ్రేకబుల్గా మారుతుంది. వైద్య రంగంలో క్యూర్ అనేదే లేనటువంటి ఎన్నో డిసీజ్లకి మెడిసిన్స్ అందుబాటులోకి వస్తాయి. ఇంపాసిబుల్ అనుకున్న ఎన్నో ప్రాజెక్ట్స్ని ఈజీగా కంప్లీట్ చేయవచ్చు. వాతావరణంలోని మార్పులని, ప్రకృతి వైపరీత్యాలను కూడా ముందే పసిగట్టవచ్చు. దేశ రక్షణ కోసం కూడా శక్తివంతమైన ఆయుధాలని రీసెర్చ్ చేయవచ్చు. అయితే ఇవన్నీ కూడా ఒక క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటుతోనే ఎలా సాధ్యపడతాయి, దాని గురించే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ క్వాంటమ్ వ్యాలీ యొక్క ఇంపార్టెన్స్ అండ్ ఫ్యూచర్లో ఇండియా డెవలప్మెంట్లో ఇది పోషించబోయే రోల్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఏ డీటెయిల్ కూడా మిస్ అవ్వకుండా ఉండడానికి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఆల్సో ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి చేరేందుకు ఈ వీడియోని లైక్ చేయండి. నైన్టీన్ నైంటీస్ నుంచి ఎర్లీ టూ థౌజండ్స్ మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం IT సెక్టార్లో ఎటువంటి గ్రోత్నైతే చూసిందో ఇప్పుడు కూడా సేమ్ స్ట్రాటజీని రిపీట్ చేయాలని ఏపీ గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది. అయితే ఈసారి ఐటీకి బదులుగా క్వాంటమ్ ఇండస్ట్రీలో ఆ గ్రోత్ని తీసుకురాబోతున్నారు. దీనికోసం అమరావతిలోని యాభై ఎకరాలలో క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటు కోసం ఆల్రెడీ ల్యాండ్ని కూడా కేటాయించారు. అయితే ఈ క్వాంటమ్ వ్యాలీని ముందుకు నడిపించే ఒక ముఖ్యమైన కాంపోనెంట్ గురించి మనం ఇక్కడ మాట్లాడుకోవాలి. అదే క్వాంటమ్ కంప్యూటర్. ఐబిఎం, టీసీఎస్ మరియు లార్సన్ అండ్ టూబ్రో సంస్థలు కలిసి రెండు వేల ఇరవై ఆరు జనవరి కల్లా భారతదేశపు చరిత్రలోనే అత్యంత శక్తివంతమైన క్వాంటమ్ కంప్యూటర్ని తయారు చేయబోతున్నాయి. దీని పేరే క్వాంటమ్ సిస్టమ్ టూ. ఇది నూట యాభై ఆరు క్యూబిట్ల సామర్థ్యం ఉండే హెరాన్ ప్రాసెసర్ ద్వారా రన్ అవుతుంది. అయితే ఇక్కడ మీకు అసలు క్వాంటమ్ కంప్యూటర్ అంటే ఏంటి, దీనివల్ల మనకు ఉపయోగం ఏంటి అనే డౌట్ ఖచ్చితంగా వస్తుంది. దాని గురించే ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం మనం వాడే నార్మల్ కంప్యూటర్స్ కన్నా సూపర్ కంప్యూటర్స్ చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయని వింటూ ఉంటాం. కానీ ఆ సూపర్ కంప్యూటర్ల కన్నా కొన్ని బిలియన్ రెట్ల ఎక్కువ సామర్థ్యంతో పనిచేసేవే ఈ క్వాంటమ్ కంప్యూటర్స్. ఇవి క్వాంటమ్ మెకానిక్స్ ఆధారంగా పనిచేస్తాయి. వీటి పర్ఫార్మెన్స్కి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఉదాహరణకు మన దగ్గర పది ప్లేయింగ్ కార్డ్స్ ఉన్నాయనుకుందాం. కానీ వాటిలో ఒక్కటే క్వీన్ ఉంది. ఇప్పుడు ఆ కార్డ్స్ అన్నింటినీ మిక్స్ చేసి వాటిలోంచి ఆ ఒక్క క్వీన్ కార్డ్ని మాత్రమే బయటకు తీయమంటే మనం one by one one by one ఒక్కో కార్డ్ని గెస్ చేసి తీస్తాం. అలా క్వీన్ కార్డు వచ్చే వరకు ట్రై చేస్తాం. ప్రస్తుతం మనం వాడే normal computers and super computers కూడా సేమ్ ఇలాగే ఫంక్షన్ అవుతాయి. కానీ అదే ప్లేస్లో క్వాంటమ్ కంప్యూటర్ ఉంటే మాత్రం అక్కడ పది కార్డులు కాదు కదా, పది కోట్ల కార్డులు ఉన్నా సరే వాటిలోని సింగిల్ క్వీన్ కార్డ్ని మొదటి అటెంప్ట్లోనే వంద శాతం యాక్యురసీతో గుర్తించి బయటకు తీస్తుంది. దీన్ని బట్టి క్వాంటమ్ కంప్యూటర్స్ ఎంత ఎఫిషియన్సీతో పనిచేస్తాయో అర్థం చేసుకోవచ్చు. దీనికి కారణం మనం వాడే నార్మల్ కంప్యూటర్స్ బైనరీ సిస్టమ్ మీద ఆధారపడి పనిచేస్తే క్వాంటమ్ కంప్యూటర్స్ మాత్రం క్వాంటమ్ సిస్టమ్ ఆధారంగా వర్క్ అవుతాయి.
ఎలాగంటే బైనరీ సిస్టంలో జీరో మరియు వన్ అనే రెండు బిట్స్ ఉంటాయి. ఇక్కడ జీరో అంటే ఆఫ్ అని, వన్ అంటే ఆన్ అని అర్థం. అదే మరో పక్క క్వాంటమ్ కంప్యూటర్స్లో మాత్రం క్వాంటమ్ బిట్స్ ఉంటాయి. వీటినే క్యూబిట్స్ అని కూడా అంటారు. అయితే ఈ క్యూబిట్స్ స్పెషాలిటీ ఏంటంటే ఇవి ఒకేసారి అటు జీరో గాను మరియు ఇటు వన్ గాను ఉండగలవు. దీనినే క్వాంటమ్ ఫిజిక్స్లో క్వాంటమ్ సూపర్ పొజిషన్ అని అంటారు. ఈ సూపర్ పొజిషన్ సహాయంతో నార్మల్ కంప్యూటర్లో టూ బిట్స్ చేసే పనినే క్వాంటమ్ కంప్యూటర్లో ఒక బిట్ మాత్రమే పూర్తి చేయగలదు. ఇలా క్యూబిట్ల సంఖ్య పెరిగే కొద్దీ కంప్యూటర్ యొక్క ప్రాసెసింగ్ పవర్ అనేది విపరీతంగా పెరుగుతుంది. అది ఎంతలా అంటే రెండు క్యూబిట్స్ ఉన్న ఒక సిస్టమ్ నాలుగు పాసిబుల్ వాల్యూస్ని కనుక్కోగలిగితే ఇరవై క్యూబిట్స్ ఉండే సిస్టమ్ వన్ మిలియన్ కన్నా ఎక్కువ వాల్యూస్ని ఫైండ్ అవుట్ చేయగలదు. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. అదేంటంటే రీసెంట్గానే రెండు వేల ఇరవై ఐదు మేలో బెంగళూరుకి చెందిన క్యూపై ఏఐ అనే కంపెనీ మన భారతదేశపు మొట్టమొదటి క్వాంటమ్ కంప్యూటర్ని తయారు చేసింది. ఇది ఇరవై ఐదు సూపర్ కండక్టింగ్ క్యూబిట్స్ కెపాసిటీతో పనిచేస్తుంది. ఈ టైప్ డివైస్ని ఇండియాలో తయారు చేయడం ఇదే మొదటిసారి. ఇక అమరావతిలో నిర్మించబోయే క్వాంటమ్ కంప్యూటర్ అయితే నూట యాభై ఆరు క్యూబిట్ల ప్రాసెసింగ్ పవర్తో పనిచేయబోతుంది. అందుకే దీన్ని India's most powerful quantum computer అని పిలుస్తున్నారు. ప్రస్తుతం అమెరికాలో ఆల్గరిథమ్స్ని రాయడానికి ఏ హార్డ్వేర్ని అయితే ఉపయోగిస్తున్నారో ఇది కూడా ఆ కేటగిరీలోకే వస్తుంది. అలాగే ఈ క్వాంటమ్ కంప్యూటర్ల డిజైన్ కూడా మనం డైలీ లైఫ్లో యూజ్ చేసే నార్మల్ కంప్యూటర్స్తో పోలిస్తే చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీనిలో ఎన్నో వైర్స్ మెలికలు తిరిగి ఒకదానితో ఒకటి కనెక్ట్ అయి ఉంటాయి. ఈ సిస్టమ్ మొత్తాన్ని కూడా ఒక సీల్డ్ బాక్స్లో పెడతారు. అయితే ఈ క్వాంటమ్ కంప్యూటర్స్ని తయారు చేయడం అంత ఈజీ కాదు. ఎందుకంటే ఇప్పుడు మనం వాడే నార్మల్ కంప్యూటర్స్లో ట్రాన్సిస్టర్స్ అనేవి కదలకుండా ఒక ఫిక్స్డ్ స్టేట్లో స్టేబుల్గా ఉంటాయి. కానీ క్వాంటమ్ కంప్యూటర్స్లో అలా కాదు. ఇక్కడ పార్టికల్స్ అనేవి ఎప్పుడూ కదులుతూనే ఉంటాయి. సో చిన్న వైబ్రేషన్ వచ్చినా, టెంపరేచర్స్లో ఫ్లక్చువేషన్స్ జరిగినా, రేడియేషన్ పెరిగినా, ఇలా చిన్న డిస్టర్బెన్స్ ఎదురైనా సరే ఇవి మైక్రో సెకండ్స్లోనే తమ క్వాంటమ్ ప్రాపర్టీస్ని కోల్పోతాయి. ఈ రకంగా క్యూబిట్స్ మధ్య ఉన్న కనెక్షన్ దెబ్బతిని మొత్తం సూపర్ పొజిషనే కొలాప్స్ అయ్యేలా చేస్తుంది. అప్పుడు ఈ ప్రాజెక్ట్ కోసం పెట్టిన డబ్బంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది. కాబట్టే వీటిని బయట ప్రపంచంతో సంబంధం లేనటువంటి ఒక ప్రత్యేకమైన ఆపరేటింగ్ రూమ్స్లో ఉంచుతారు. అలాగే ఈ క్వాంటమ్ కంప్యూటర్స్ లోపల అబ్సల్యూట్ జీరో టెంపరేచర్స్ని మెయింటైన్ చేస్తారు. అంటే ఎముకలు గడ్డ కట్టించే మైనస్ రెండు వందల డెబ్బై మూడు డిగ్రీల చల్లటి వాతావరణం మధ్యలో ఇవి ఉంటాయి. దీనికోసమే ఈ కంప్యూటర్ని ఒక సీల్డ్ బాక్స్లో భద్రపరుస్తారు. ఇంకా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. సో క్వాంటమ్ కంప్యూటర్ దాని పూర్తి కెపాసిటీతో వర్క్ అవ్వాలంటే ఎన్నో ప్రికాషన్స్ అనేవి అవసరం. అయితే వీడియో స్టార్టింగ్లోనే మనం అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ అనేది ఏర్పాటైతే అప్పుడు వైద్య రంగంలో ఎన్నో విప్లవాత్మక మార్పులు జరుగుతాయని, విరుగుడే లేని ఎన్నో డిజీజ్లకి వ్యాక్సిన్స్ అందుబాటులోకి వస్తాయని, న్యాచురల్ డిజాస్టర్స్ని ముందే తెలుసుకోవచ్చని, ఇలా ఎన్నో మార్పులు జరుగుతాయని చెప్పుకున్నాం. అయితే ఇన్ని వండర్స్ జరగబోవడానికి కూడా ఈ క్వాంటమ్ కంప్యూటరే కారణం. వీటిలో ఉండే అసాధారణ కంప్యూటింగ్ పవర్ ప్రపంచంలోని ఎంతటి క్లిష్టమైన ప్రాబ్లంనైనా సరే పరిష్కరిస్తుంది.
ఎందుకంటే ప్రస్తుతం మన దగ్గరున్న ఎంత గొప్ప సూపర్ కంప్యూటర్ అయినా సరే ఒక సమస్య వచ్చిందంటే దాన్ని సాల్వ్ చేయడానికి ఒక్కో సమాధానాన్ని వన్ బై వన్ చెక్ చేసుకుంటూ వెళ్తుంది. అలా కరెక్ట్ ఆన్సర్ వచ్చే వరకు ప్రయత్నిస్తుంది. అయితే ఇది చాలా టైం పట్టే ప్రాసెస్. కానీ క్వాంటమ్ కంప్యూటర్స్ మాత్రం దాని క్వాంటమ్ సెర్చ్లో కరెక్ట్ ఆన్సర్ కోసం కోటాను కోట్ల సాధ్యాసాధ్య మార్గాల్ని ఒకేసారి అన్వేషించి వాటిలోని సరైన సమాధానాన్ని పసిగడుతుంది, అది ఏ విషయంలోనైనా సరే. అలాగే ఇక్కడ మనకు కనిపిస్తున్నట్టు upper case, lower case, numbers మరియు సింబల్స్ ఉండే ఒక పాస్వర్డ్ని క్రాక్ చేయడానికి ఇప్పుడున్న సూపర్ కంప్యూటర్స్కి నూట డెబ్బై నాలుగు సంవత్సరాల టైం పడితే క్వాంటమ్ కంప్యూటర్స్ మాత్రం దాని ప్రాసెసింగ్ స్పీడ్తో ఈ పాస్వర్డ్ని జస్ట్ ఏడు సెకండ్స్లోనే క్రాక్ చేస్తుంది. అంటే ఊహించుకోండి దీని స్పీడ్ ఎటువంటిదో. ఇది ప్రపంచంలోని ఎంత స్ట్రాంగ్ పాస్వర్డ్నైనా సరే కొన్ని సెకండ్స్లోనే క్రాక్ చేయగలదు. కానీ ఇది సృష్టించే ఎన్క్రిప్షన్ని బ్రేక్ చేయాలంటే మాత్రం శత్రుదేశ హ్యాకర్లకి ఒక జీవితకాలం కూడా సరిపోదు. ఈ రకంగా క్వాంటమ్ కంప్యూటర్ ఎన్నో కాంప్లెక్స్ క్యాల్కులేషన్స్ని చేయడం ద్వారా అసాధ్యం అనుకున్న ప్రాజెక్ట్స్ని పాసిబుల్ చేయగలదు. కొత్త వ్యాక్సిన్స్ని, డ్రగ్స్ని డిస్కవర్ చేసి ప్రాణాపాయంలో ఉన్న పేషెంట్స్ని కాపాడగలదు. హ్యూమన్ డిఎన్ఏని మాడిఫై చేయగలదు. భవిష్యత్తులో రాబోయే ప్రకృతి విపత్తులని హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీతో అంచనా వేయగలదు. అలాగే ట్రాఫిక్ని కంట్రోల్ చేయడం, స్టాక్ మార్కెట్లో రిస్క్ని తగ్గించడం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి కొత్త టెక్నాలజీస్ని తయారు చేయడం, గూడ్స్ని ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్కి సరఫరా చేయడంలో కాస్ట్ ఎఫెక్టివ్ రూట్స్ని కనుక్కోవడం, cyber security, defence industry, cryptography ఇలా ఎన్నో రంగాలలో ఈ క్వాంటమ్ కంప్యూటర్స్ మార్పుని తీసుకురాబోతున్నాయి. ప్రస్తుతం అమరావతిలో నిర్మించబోయే క్వాంటమ్ వ్యాలీ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నాటికి అందుబాటులోకి వస్తుందని చెప్తున్నారు. ఇక్కడ కంప్యూటర్ నిర్మాణంతో పాటు డేటా సెంటర్స్ని, రీసెర్చ్ ఇంక్యుబేటర్స్ని, టెక్ పార్క్స్ని కూడా కట్టబోతున్నారు. అయితే ప్రపంచాన్ని ఇంతలా రెవల్యూషనైజ్ చేస్తున్న ఈ క్వాంటమ్ ఇండస్ట్రీలోకి అమెరికా, చైనా వంటి దేశాలకు ధీటుగా మన భారత్ కూడా, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఎంటర్ అవ్వడంపై మీరేమనుకుంటున్నారు? దీనిపై మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. అలాగే ఫ్యూచర్లో ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసి ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ఇది ఈ వీడియో. Thanks for watching. జై హింద్.